ఝాన్సీ అభితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అభి ఇది, నువ్వు ఆ రోషినితో కలిసి ఉండాలని నిర్ణయం తీసుకున్నట్టుగా ఉన్నావు, లేకపోతే ఆ పని మనిషి నేను వెనక్కి రావాలా, నువ్వు రోషిని బాబీ కలిసి ముందు కారులో వెళ్తారా, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా నటిస్తున్నావు అభి, ఫస్ట్ నీకు ఇదంతా అలవాటే కదా, కడుపులు చేసి వదిలేయడం, కడుపులు చేసి నీ సరదా తీరాక మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం నీకు అలవాటే కదా అని అంటూ ఉంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జాను నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, మొదట్లో స్వరాన్ని ప్రేమించావు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్నాక తను ప్రెగ్నెంట్ అయ్యింది, ప్రెగ్నెంట్ అయ్యిందన్న తర్వాత తనతో నీకు సరదా తీరాక తనని వదిలేసి నా దగ్గరకు వచ్చావు, నా దగ్గరకు వచ్చి నువ్వేం చేసావు, ఇప్పుడు నన్ను ప్రేమించి నాకు కూడా కడుపు చేసావు, ఇప్పుడు నాకు కడుపు వచ్చాక నీ సరదా తీరిపోయింది, నీ సరదా తీరిపోయాక ఇప్పుడు నువ్వు రోషినిని పట్టుకున్నావు, రోషినిని ఇప్పుడు పట్టుకొని రోషినిని కూడా ప్రెగ్నెంట్ చేసి తర్వాత రోషినిని వదిలేసి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్తావు, నాకు తెలుసు నీ సంగతి అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే ఝాన్సీని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తగానే ఎందుకు ఆగిపోయావు, ఎందుకు ఆగిపోయావు, కొట్టు, కొట్టేసి ఈ సరదా కూడా తీర్చుకో, అసలు నీకు ఇదంతా చేయడం అలవాటైపోయింది కదా, మొదట స్వర, తర్వాత నేను, ఇప్పుడు రోషిని, ఆ తర్వాత ఇంకే అమ్మాయో, నీకు ఇదంతా అలవాటైపోయింది అని చెప్పి అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ ఝాన్సీ ఎందుకు నన్ను ఇలా అపార్థం చేసుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఝాన్సీ మాత్రం అభిని అనరాని మాటలన్నీ అంటూ అభిని సూదులతో గుచ్చినట్లుగా మాటలు పొడుస్తూ ఉంటుంది. దాంతో అభి అయితే ఏం చెయ్యాలో తెలియక తనైతే షాక్లో ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.